హాయ్ అండి, ఈ వీడియో ఏంటంటే నేను ప్రిపేర్ చేసుకునే ABC fry అన్నమాట. ఏంటి ABC fry అనుకుంటున్నారా? అదే ఆలు, బీట్రూట్ అండ్ క్యారెట్తో చేసే ఫ్రై అన్నమాట. నేనైతే మా కార్తీక్ లంచ్ బాక్స్లో ఇలాగే ప్రిపేర్ చేసి పెడతాను. తనైతే చాలా ఇష్టంగా తింటాడు. ఇది ప్రాసెస్ ఎలా అంటే ఫస్ట్ నార్మల్ ఇలా పోపు దినుసులన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఈ పోపు మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ బీట్రూట్ పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకుని ఫస్ట్ బీట్రూట్ అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ బీట్రూట్ కూడా మనకి కొంచెం మగ్గాక అప్పుడు క్యారెట్ పీసెస్ యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి జస్ట్ అలా కలిపేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదు మేము కొంచెం ఆయిల్ ఇంకా తక్కువగా తింటాము అనుకునే వాళ్ళైతే బీట్రూట్ క్యారెట్ పీసెస్ని ఫస్ట్ కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి కదండి. అప్పుడు దాన్ని ఇలా పోపు వేసుకుని ఫ్రై చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. బీట్రూట్ క్యారెట్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఆలు పీసెస్ కూడా దాంట్లో యాడ్ చేసుకుని కలుపుకోవాలి. నార్మల్గా పిల్లలు బీట్రూట్ క్యారెట్ తినమంటే తినరు కదండి, కానీ ఇలా చేసి పెడితే మాత్రం కన్ఫామ్గా తింటారనమాట. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. అండ్ ఇది మనం ఫుడ్లో వేసుకున్నా బాగుంటుంది, రోల్స్ చేసుకుని మధ్యలో పెట్టుకున్నా కూడా బాగుంటుందన్నమాట. And next one spoon salt వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని మళ్ళీ కొంచెంసేపు మగ్గనివ్వాలి. అండ్ మూడు కూడా బాగా మగ్గాయి అనిపించాక ఒక one spoon garam masala paste వేసి దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ పేస్ట్ లేదు అనుకునే వాళ్ళు ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని గరం మసాలా పౌడర్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
అండ్ మొత్తం కలిసేలాగా అన్ని వైపులా కూడా కలుపుకోవాలన్నమాట. అండ్ పుల్కా చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇలా చేసుకుని తింటే హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఫైనల్గా కారం కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా అండ్ హెల్దీ కూడా ABC fry అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికైతే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. Thank you for watching.